ఇంట్లో అడుగుదామా నాన్న?
ఆ ఇంట్లో పని అమ్మా?
ఆ.
అడుగుదామమ్మా.
పోనీ ఇంట్లో అడుగుదామా నాన్న?
ఇంట్లోనా? అడుగుదాం అమ్మా వెళ్ళి.
నాన్న, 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 లేపు నాన్న. నాన్న, ఏమైంది నాన్న?
అమ్మా. అమ్మా,
నాన్న, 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 బుద్ధి లేదా
ఎవరున్నారు?
ఏయ్
నాన్న?
అమ్మా,
ఏయ్, సోయలేదారా? రోడ్డు గడ్డంగా నడుస్తున్నావు. ఆ? ఏ
అమ్మా, అమ్మా,
దెబ్బలేం తగలలేదు కదా?
చూసుకొని నడుపుకోవాలి కదా సార్.
అరవకమ్మా.
తప్పు మీద పెట్టుకొని మమ్మల్ని అంటారేంటి?
ఏ ఆగు తమ్ముడు,
అమ్మా సార్, పని కోసమని ఇలా వెళ్తున్నాం సార్. మా పాపని ఇంట్లో పనికి పెడదామని వెళ్తున్నాను. ఏదైనా పని ఉంటే చెప్పండి సార్.
ఏం పని చేయగలుగుతావు?
ఏదో పని సార్, నా బిడ్డకి ఏదైనా పని ఉంటే చెప్పండి సార్. చాలా కష్టాల్లో ఉన్నాం సార్ మేము. ఏదో ఇంత
నిన్ను చూస్తుంటే ఏం పని చేసేటట్టు లేవు కదా.
మా అమ్మాయి చేస్తుంది సార్, ఏదో పని చేస్తుంది.
సరే సరే, మన ఇంట్లోనే పనికి పెట్టుకుంటాలే.
వెళ్తావమ్మా?
వెళ్తాను నాన్న.
సరే పోదాన్రా.
ఏ పదో పడుకో పడేసాయి, అయిపోతుంది. ఊరు మీద దరిద్రాలన్నీ నెత్తిన పెట్టుకుంటావు.
నువ్వు ఆగురా తమ్ముడు, ఆగు. దా మీరు రండి.
దమ్మా.
మళ్ళా ఏ దరిద్రంని తీసుకొచ్చిండో.
నేను చెప్తూనే ఉన్నాను వదినా, ఊరి మీద దరిద్రాలని మన ఇంటి మీద తీయవద్దని. వింటే కదా.
అమ్మగారు అక్కడ ఉన్నది, దండం పెట్టండి.
వాళ్ళెవరు? మీ ఊరోళ్ళా?
కాదే, మన కారు కింద పడ్డరు. వాళ్ళని చూస్తే అమాయకంగా కనబడుతున్నారు, ఏ పని లేదంట. అందుకే మన దగ్గర ఏదో పని చేసుకుంటారని తీసుకొచ్చా.
నీకే తిండి దండగా అంటే ఇంకా వాళ్ళని తీసుకొచ్చినావా? ఇదేమన్నా సత్రమా? నువ్వేమన్నా దాన కర్ణుడివా?
అయినా వాడిని చూసినావా? వాడేం పని చేస్తాడు? వాడు వాని ఒంటి చేయితోని.
గంగిరెద్దుకేసినట్టు వేసి గడప గడపగా దింపుతుండ్రు.
పిలువు, ఏం పని చేస్తాడో చూస్తా.
రాజయ్య, అమ్మగారికి ఏం పని చేస్తావో చెప్పు.
అన్ని పనులు చేస్తానమ్మా. గడ్డి చెక్కడము, తోటకు నీళ్లు పట్టడము, అన్ని పనులు చేస్తానమ్మా.
మరి ఈ అమ్మాయి ఏం చేస్తుంది?
ఈ అమ్మాయి కూడా అన్ని పనులు చేస్తుందమ్మా. ఇంట్లో బోలు తోముతుంది, అలాగే ఇల్లు ఊడుస్తుంది. చెప్పమ్మా.
అన్ని పనులు చేస్తానమ్మగారు. ఇండ్లు ఊడుస్తాను, వంట చేస్తాను, అన్ని పనులు చేస్తానమ్మగారు. మీరు ఏం పని చెప్తే పని చేస్తానమ్మగారు.
వీళ్ళు అన్ని పనులు చేస్తారే, వీళ్ళని చూస్తే జాలేస్తుంది, పెట్టుకోవే.
జాలేస్తుంది, ఎందుకు వెయ్యదు? నువ్వు కూడా అక్కడి నుంచి వచ్చినోడివే కదా. జాలేస్తుందట జాలి. పో, ఏదో ఒక పని చెప్పు.
అక్క నువ్వు ఉండవే, నేను తీసుకెళ్తా కదా. పదండి.
పాపా పాపా,
అక్క, పాప ఆడుకుంటుంది, జ్యూస్ ఇస్తానని వెళ్తున్నా.
నువ్వెందుకే ఇవ్వడం? అది ఉందిగా పని మనిషి, అది తీసుకొస్తుందిలే.
గంగా, గంగా, ఇటురా, ఇటురా. ఇది పాపకి ఇవ్వు.
సరే అమ్మగారు. ఇదిగోండి అమ్మగారు.
ఏమైందిరా?
ఆమెనే పడేసింది.
ఏమే, ఏం పనిది? హా?
నేనేం చేయలేదు అమ్మగారు.
నువ్వేం చేయలేదా? మాట్లాడకు.
నేనేం చేయలేదు అమ్మగారు, పాపే చూసి కింద పడేసింది.
గంగా, ఏం చేశావే?
నేనేం చేయలేనన్నా.
అయ్యకు చెయ్యి వంకరా, కూతురికి నోరు వంకర, అన్నీ అబద్ధాలే. ఎలా? వెళ్ళు, ఇంట్లో పని చూసుకోపా.
అమ్మా, పాపకి ఊహ తెలియనప్పుడే వాళ్ళ అమ్మ చనిపోయిందమ్మా. కొంచెం నెమ్మదిగా చెప్పండి అమ్మా.
గవ్వని నా దగ్గర చెప్పకు. ఇష్టం ఉంటే ఉండండి, లేకపోతే వెళ్ళిపోండి. రా పాప.
ఏమైందమ్మా?
నేనేం చేయలేదు అయ్య గారు, అవే కింద పట్టే, తుడుస్తుంటే కింద పట్టే.
సరే సరే, భయపడకు. ఆ పట్టి అమ్మగారు చూస్తే తిడుతుంది.
ఉండు మీ పని.
అయ్యో ఏమైంది గంగా, మళ్ళీ ఏం చేసావు?
మళ్ళా ఆమె పడింది.
ఏం లేదు, ఏం లేదమ్మా, ఈ గ్లాస్ పడుతుంది.
మళ్ళీ ఏమైంది?
ఏం లేదు, గ్లాస్ సౌండ్ అయింది అంతే.
ఎందుకైంది? మళ్ళా పడేసిందా?
ఏం పడేయలేదే, గ్లాస్ సౌండ్ అయింది అంతే.
లేదు, పడేసిండు, అబద్ధం చెప్తుండు, నేను చూసా.
నువ్వు ఊకవే.
ఏమైంది చెప్తుందిగా.
కాదే, అది కింద పడ్డా ఏం పగలలే.
అవునే, వచ్చిన దగ్గర నుంచి చూస్తానా, నువ్వు పని చేసేది తక్కువ, వస్తువులను ఎందుకు నాశనం చేస్తున్నావే? ఇంకా దీన్ని వెనకేసుకొస్తున్నావా నువ్వు?
గంగా, నేను మాట్లాడతా పోరా.
నువ్వు ఆపు, నేను మాట్లాడుతున్నాగా.
కాదు, ఏం పడలేదే, పలకలేదు.
పడని సౌండ్ ఏంది? మీరు వెళ్ళండి, నేను చూసుకుంటా.
వస్తువులన్నీ నాశనం చేయడానికి నాన్న నువ్వు ఉన్నది? సంధ్య, దీనికి 2 రోజులు తిండి పెట్టకే, కడుపు మోడితే గాని తెలియదు దీనికి పని విలువ. ప్రతి ఒక్కటి వలగొట్టుడే, మళ్ళా భయపడ్డట్టు. ఇంకేం చూస్తున్నావే? ఎలా తండ్రి చూస్తే అట్లా, ఇది చూస్తే ఇట్లా.
అయ్యయ్యో గంగా, గంగా ఏడవాకమ్మా. గంగా, అమ్మగారిని చూస్తే పెద్ద పులిలా కనబడుతుంది, కానీ మనసు మంచిది. పోను పోను నాకు అలవాటు కాలే, నీకు అలానే అలవాటు అయిపోతుంది. అంతేరా. గంతే. కానీ ఏమున్నదిరా, గదినికి బాధపడతారా, ఏడతారా? ఏడవకు అట్లా, సరేనా? ఏమన్నా తిన్నావా మరి? తినిపో తినిపో. ఉన్నదా అన్నం ఉందిగా, తినిపో. ఏందో ఏమో ఇది పెద్దోళ్ళని చూడది, పేదోళ్ళని చూడది, నన్నే చక్కగా చూడదా. చీ దీంతో ఎట్లే కూడా ఏమో. ఛీ అబ్బా, ఏమో టార్చర్ చూపెడుతుంది. ఎట్లనో ఏమో, ఎట్లా ఏందో ఇది.